హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా రాహుల్ గాంధీకి బిగ్ షాక్, ఆలయంలోకి అనుమతి నిరాకరణ అంటూ మనకు ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకు పూర్తి సమాచారం అయితే అందుతుంది. ఇక ముఖ్యంగా ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మరి కొంతమందికి అయితే రీచ్ అవుతుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి తెలిపోదాము. కాంగ్రెస్ మాజీ అధ్యక్షుడు ఎంపీ రాహుల్ గాంధీకి భారత్ జోడో న్యాయ్ యాత్రలో వరుసగా చేదు అనుభవాలు ఎదురవుతున్నాయి. అయోధ్య రామమందిర ప్రాణప్రతిష్ఠ ఆహ్వానాన్ని కాంగ్రెస్ పార్టీ తిరస్కరించిన సంగతి తెలిసిందే. అయితే మరోవైపు అస్సాం ముఖ్యమంత్రిపైన రాహుల్ తీవ్ర అవినీతి విమర్శలు చేశారు. ఈ కార్యక్రమంలో ఆదివారం బీజేపీ శ్రేణుల నుంచి రాహుల్కు ప్రతిఘటన ఎదురైంది. తాజాగా ఆలయంలో రాహుల్ గాంధీకి దర్శనానికి అనుమతి నిరాకరించారు. ఇక సోమవారం ఉదయం భటద్రవత్తాన్ ఆలయ దర్శనానికి వెళ్లిన రాహుల్ గాంధీని అక్కడి అధికారులు లోపలికి అనుమతించలేదు. దీంతో ఆయన వాగ్వాదానికి దిగారు. మేము ఆలయాన్ని దర్శించుకోవడానికి వచ్చాము. నేనేం నేరం చేశా? ఎందుకు ఆలయంలోకి అనుమతించడం లేదు? మేము సమస్యల్ని సృష్టించడానికి రాలేదు. కేవలం పూజలు చేసి వెళ్తాము. ఆలయంలో ఎవరు ప్రవేశించాలో కూడా ప్రధాని మోడీయే నిర్ణయిస్తారా ఏంటి అంటూ అధికారులను నిలదీశారు. ఆ ఘటన తర్వాత నాగోల్లో స్థానిక నేతలు, కార్యకర్తలతో బైఠాయింపు నిరసన చేపట్టారు ఆయన. మరోవైపు అయోధ్య రామమందిర ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం అయిపోయాక మధ్యాహ్నం మూడు గంటల తర్వాతే ఆలయంలోకి రాహుల్ గాంధీని అనుమతిస్తామని ఆలయ నిర్వాహకులు కరఖండగా చెప్తున్నారు. అయితే ఈ స్థానిక అయితే స్థానిక ఎమ్మెల్యేలు, ఎంపీలకు మాత్రమే ఇవాళ ప్రాణప్రతిష్ఠ వేళ అనుమతి ఉంటుందని ఆదివారమే ఒక స్పష్టమైన ప్రకటన చేసింది ఆలయ కమిటీ.